శ్రీవిద్యాం జగతాం ధాత్రీం సృష్టిస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యాం మహాత్రిపురసుందరీం. Raj Bhakthi ప్రేక్షకులకు సంపూర్ణమైన జగదంబ పరదేవత యొక్క అనుగ్రహము కలగాలి అని ఆశిస్తూ ఈరోజు శ్రావణమాస వైశిష్ట్యం గురించి మనం తెలుసుకుంటున్నాము. ఏ మాసము అయినప్పటికీను అకామావై అని మనకి నాలుగు మాసాలు ఉన్నాయి. ఆషాఢము, కార్తీకము, వైశాఖము, మాఘమాసము. ఈ నాలుగు మాసాల్లోనూ స్నానానికి ముఖ్యమైన ప్రత్యేకత, పూజలకి, దానాలకి విశేషమైన ఫలితాన్ని శాస్త్రము ఆపాదించింది. ఈ అకామావై పట్టికలో శ్రావణమాసం రానప్పటికీను శ్రావణమాసము చాలా ప్రత్యేకమైనది. శ్రావణమాసం వస్తే ప్రకృతిలో చాలా మంచి ఇంకో దైవికమైన మార్పు వస్తుంది. కొత్తగా మంచి చిగుర్లు రావడము, పుష్పాలు పూయడము, ప్రకృతి మంచి విలాసవంతంగా వైభవంగా ఉంటుంది. అలాంటి కాలము దేవతార్చనకి, సౌభాగ్యప్రదమైన ఆ మహాలక్ష్మీదేవి అర్చనకి విశేషమైన ప్రాధాన్యత ఇవ్వబడింది ఈ శ్రావణమాసం. అయితే ఈ శ్రావణమాసానికి ముందు కూడా ఎన్నో విధాలైనటువంటి మంచి తిథులు, దాంట్లో ఒకటి ashadha amavasya. ఆషాఢ అమావాస్యకి ఒక మంచి శక్తి ఉంది. ఎందుకు అంటే ఆషాఢంలో మనము శక్తి ఉపాసన అనేది విశేషంగా చేస్తాం. బోనాలు కానివ్వండి, లేకపోతే వారాహి పూజలు కానివ్వండి, ఆషాఢ మాసంలో బాగా విపరీతంగా ఉంటాయన్నమాట. శక్తి ఉపాసనకి ఆ ఈ ఆషాఢము, శ్రావణము, ఆశ్వీజము ఈ మూడు కూడా విశేషమైన ప్రాధాన్యత ఉంది శక్తి ఉపాసనలో. దాంట్లోనూ ఆషాఢంలో ఏంటంటే తీవ్రమైన దేవతా సాధన ఏదైతే ఉందో ఆషాఢంలో విశేషంగా చెప్పబడింది. ఈ ఆషాఢ అమావాస్యకి ఎంతో ప్రత్యేకత. ఎందుకు అంటే ఆషాఢం అనేది పూర్తిగా శక్తి మాసము. అలాంటి శక్తి మాసంలో దీన్ని తమిళులు ఆడి అని అంటారు. సా సౌరమానం ప్రకారం దీనికి ఆడి మాసము అని పేరు. అలాంటి ఆషాఢ మాసంలో వచ్చేటువంటి చివరి అమావాస్య రోజు శక్తి ఉపాసన, భైరవ ఉపాసన, భైరవ పూజ లేదా విశేషంగా లక్ష్మీ పూజ చేస్తే అలాంటి సాధకుడికి సంపూర్ణమైన ధనధాన్య అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శత్రుపీడ నివారణ అవుతుంది. దగ్గరలో ఉన్న ఏదైనా అటువంటి శివాలయము కానీ, కాళీ అమ్మవారి మందిరము కానీ, లేకపోతే భైరవాలయం కానీ, లేదా ఏదైనా సరే గ్రామదేవత దేవాలయానికి వెళ్ళి గుమ్మడికాయ దీపాలను కానీ నిమ్మకాయ దీపాలను కానీ వెలిగించడం వల్ల సంపూర్ణమైన శత్రుబాధ నివారణ. అలానే ఈ గుమ్మడికాయ దీపారాధన వల్ల క్షిప్రప్రసాదము, అంటే మనకి వాడుక భాషలో చెప్పాలి అంటే ఇన్స్టెంట్గా ఫలితాన్ని ఇచ్చేటువంటిది ఈ గుమ్మడికాయ దీపారాధన, కూష్మాండ దీపారాధన. ఇది ఈ ashadha amavasya యొక్క ప్రత్యేకత. రాత్రి ప్రారంభ కాలమందు ఈ కూష్మాండ దీపారాధన చేసి కాలభైరవాష్టకం చదువుకోవడము, లేదా కాళికాష్టము కాళికాష్టకం చదువుకోవడము, లేకపోతే ఇంట్లోనే తామరవత్తులతో చేసినటువంటి దీపారాధన చేసి కనకధార గనక చేస్తే ఆ ఇంట నిజంగా లక్ష్మీదేవి కనక కనకధార కురిపిస్తుంది అనడంలో ఎటువంటి సంశయము లేదు. ఇది ashadha amavasya గురించి విశేషం.